ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనం శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఖరుడికి రామునికి జరుగుతున్న యుద్ధ ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్ష్యమా అమృతాత్. ఒంటరిగానున్న శ్రీరాముణ్ణి పదునాలుగు వేల మంది రాక్షస యోధులు చుట్టుముట్టగా చూచి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మొదలగు వారందరూ మిగులు ఖిన్నులైరి. అంతటా శ్రీరాముడు మిక్కిలి క్రుద్ధుడై తన ధనువును మండలాకారముగా చేసి ఆ రాక్షసులపై వందల వేల కొలది పదునైన బాణములను వదిలెను. యుద్ధమున శ్రీరాముడు అవలీలగా ప్రయోగించిన ఆ శరములు వారింప శక్యముగానివి, యమదండము వలె భయంకరములైనవి, లక్ష్యమును ఛేదించు వరకు సూటిగా సాగిపోయినవి. వాటి దాటికి శత్రువులు తట్టుకొనలేకుండిరి. శ్రీరాముడు అనాయాసముగా శత్రు సైన్యములపై ప్రయోగించిన ఆ అస్త్రములు యముని కాలపాశము వలె రాక్షసుల ప్రాణములను హరించెను. ఆ శరములు రాక్షసుల దేహములను ఛేదించి రక్తసిక్తములై అంతరిక్షమునకు చేరి అగ్ని జ్వాలల వలె విరాజిల్లెను. శ్రీరాముని యొక్క ధనుర్మండలం నుండి అతి ఉగ్రములైన లెక్కలేనన్ని బాణములు రాక్షసుల ప్రాణములను హరించుటకై బయలుదేరినవి. శ్రీరాముడు యుద్ధమున తాను ప్రయోగించిన ఆ బాణములచే రాక్షసుల యొక్క వందల వేల కొలది ధనస్సులను, ధ్వజ పతాకములను, కవచములను, శిరస్సులను, ఆభరణములతో కూడిన బాహువులను ముక్కలు ముక్కలుగా ఆవించెను. ఆ రఘువరుడు శత్రు రథములను ముక్కలు కావించుచు ఆభరణములు కలిగి ఉన్న రథాశ్వములను, సారథులను, గజములను అధిరోహించిన యోధులను, అశ్వములను, అశ్వములపైనున్న సైనికులను, కాల్బలములను హతమార్చెను. శ్రీరాముని యొక్క నాళములు గల బాణములకు, ఇన్ప శరీరములకు, మిగులు పదునైన కొనలు గల వికర్ణి బాణములకు తీవ్రముగా గాయపడిన ఆ నిశాచరులు దీనముగా ఆర్తనాదములు కావించిరి. రఘువరుడు నిశితములైన తన బాణములచే ఆ రాక్షసుల ఆయువు పట్టులను ఛేదించెను. అప్పుడు వారు విలవిలలాడుచు దావాగ్నికి దగ్ధమై నిస్తేజమైన వనము వలె సుఖశాంతులకు దూరమైరి. కొంతమంది మిక్కిలి బలశాలురైన రాక్షస వీరులు రామునకు అభిముఖులై తమ యొక్క మహా మహాయుధములైన శూలములు, ఖడ్గములు, గండ్రగొడ్డలు మొదలగు వాటిని ఆయనపై విసిరిరి. మహాబాహువైన రఘువీరుడు ఆయుధములను తన శర పరంపరచే అడ్డుకొని వారి కంఠములను ఖండించెను, ప్రాణములను హరించెను. ఆ రాక్షసుల కవచములు, ధనస్సులు ముక్కలు ముక్కలు కాగా తలలు తెగిపోగా వారి మొండెములు గరుత్మంతుని రెక్కల వాయువేగమున నేలకూలిన మహావృక్షముల వలె భూమిపై పడిపోయెను.
చావగా మిగిలిన రాక్షసులు రాముని శరముల తాకిడికి తాళలేక విషన్న వదనులై ఖరుని శరణుజొచ్చుటకై ఆయన కడకు పరుగులు తీసిరి. అంతటా దూషణుడు వారినందరినీ కూడగట్టుకుని ఓదార్చి యుద్ధావేశంతో యముడు ప్రళయరుద్రుని కడకు వెళ్ళినట్లు శ్రీరాముని మీదికి పరిగెత్తెను. రణరంగం నుండి తిరిగి వచ్చిన రాక్షసులు దూషణుని అండ చూచుకొని నిర్భయులై సాహసంతో మద్ది చెట్లను, తాటి చెట్లను, పెద్ద పెద్ద బండలను, ఆయుధములను కొని రామునితో పోరాడుటకై మిగులు వేగముగా కథన రంగమునకు కదిలిరి. మహాబలశాలురైన రాక్షసులు శూలములను, ఇనుప గుదియలను, ధనువులను చేబూని రణరంగమున నిలిచి శ్రీరామునిపై శరములను తదితరములైన ఆయుధములను నిరంతరముగా ప్రయోగించిరి. ఇంకా వారు వృక్షములను, పెద్ద పెద్ద శిలలను ఆయనపై కురిపించిరి. మరల ఆ రాక్షస యోధులకు శ్రీరామునకు మధ్య అద్భుతమైన సంకుల సమరము గగురుపాటు కలిగించుచు మిక్కిలి భయంకరముగా జరిగెను. ఆ రాక్షసులు ఎంతయో క్రుద్ధులై అన్ని వైపుల నుండి శ్రీరాముని చుట్టుముట్టిరి. ఆ రాక్షసులు అన్ని దిశలయందు వ్యాపించి ఈటెలతో విజృంభించు శరవర్షములను కురిపించుచుండుట చూచి మహాబలశాలి అయిన శ్రీరాముడు గమనించెను. వెంటనే ఆ మహావీరుడు భీకర నాదమునర్చి దివ్యకాంతులను కలిగియున్న గాంధర్వ అస్త్రమును వారిపై ప్రయోగించెను. అప్పుడు మండలాకారమునున్న ఆ ధనస్సు నుండి వేల కొలది బాణములు బయలుదేరినవి. అవి దశ దిశలను పూర్తిగా కప్పివేసినవి. శ్రీరాముడు శత్రు భయంకరములగు పదునైన బాణములను తూణీరముల నుండి తీసుకొనుటగాని, సంధించుటగాని, వాటిని ప్రయోగించుటగాని ఆ రాక్షసులు గుర్తింపలేకుండిరి. అవి తమను తాకి గాయపరిచినప్పుడు మాత్రమే వాటి విషయము ఆ రక్కసులకు తెలియచుండెను. శ్రీరాముని బాణ పరంపర సూర్యునితో సహా ఆకాశమును పూర్తిగా కప్పివేయగా అంతటా చీకట్లు అలుముకొనెను. ఆ శరములు అన్నియు శ్రీరాముని ముఖము నుండియే వెలువడుచున్నవా అనునట్లు గోచరించుచుండెను. ఏమాత్రము వ్యవధి లేకుండా వచ్చి పడుచున్న బాణముల దాటికి వారు ఆ క్షణముననే ఊకుమ్మడిగా మరణించుట, అదే క్షణములోనే నేల కొరుగుట జరుగుచుండెను. లిప్త కాలంలోనే ఆ కళేబరములతో రణభూమి నిండిపోవుచుండెను. ఆ రణభూమి యందు ఎచ్చట చూచినను వేల కొలది రాక్షసులు చెల్లా చెదురుగా పడియుండిరి. వారిలో కొందరు కొన ఊపిరితో ఉండిరి, కొందరి తలలు తెగిపడి ఉండెను, కొందరి శరీరములు చిన్నాభిన్నములై ఉండెను, మరికొందరి తనువులు చీల్చబడి ఉండెను, పెక్కుమంది చచ్చిపడి ఉండిరి. శ్రీరాముని బాణముల దాటికి తల పాగాలు గల శిరస్సులు, భుజకీర్తులు గల బాహువులు, వివిధములగు ఆభరణములు గల తొడలు, మోకాళ్ళు వేర్వేరుగా పడి ఉండెను. గుర్రములు, మదపుటేనుగులు, రథములు ముక్కలు ముక్కలై నేలపాలై ఉండెను. నానా విధములైన చామరములు, వీవనలు, ఛత్రములు, ధ్వజములు చిన్నాభిన్నములై అచట పడియుండెను. చిత్ర విచిత్రములైన శూలములు, అడ్డకత్తులు, ఖడ్గములు, ఈటెలు గండ్రగొడ్డళ్ళు, వివిధ ఆకారములు గల శరములు ముక్కలు ముక్కలై అదంతటా పడియుండెను. పెద్ద పెద్ద బండరాలు నుగ్గునుగ్గై ఉండెను. అప్పటి ఆ సమరభూమి మిక్కిలి భయంకరంగా కనబడుచుండెను. అంతటా దూషణుడు తన సైనికులు శ్రీరాముని చేతిలో అతులగు అతులు అగుచుండుట గమనించెను. పిమ్మట ఆ పరాక్రమశాలి యుద్ధరంగమున వెన్నుచూపనట్టి ఐదు వేల మంది రాక్షస యోధులను యుద్ధము చేయుటకై ఆదేశించెను. వారు మిగులు వేగము గలవారు, భయంకరులు, శత్రువులకు లొంగనివారు. ఆ రాక్షసులు శూలములతో, అడ్డకత్తులతో, ఖడ్గములతో రాముని మీదికి విజృంభించిరి. ఇంకా వారు అన్ని వైపుల నుండి ఆయనపై ఎడతెరిపి లేకుండా శిలలను వర్షింపసాగిరి. మహావృక్షములను విసిరివేయుచుండిరి. శరములను పరంపరగా ప్రయోగించుచుండిరి. సంకుల సమరమున కుశలుడైన శ్రీరాముడు ప్రాణాంతకములైన ఆ శిలల వర్షములను, ఎడము లేకుండా వచ్చిపడుతున్న వృక్షములను తన తీవ్ర బాణములచే వమ్ము గావించెను. ఎంతటి వర్షముకైనను చలింపని వృషభము వలె శ్రీరాముడు రాక్షసుల శరవర్షమును నిగ్రహించుచు ఏమాత్రము తొనకక వారిని వధించుటకై క్రుద్ధుడై చెలరేగను. అట్లు క్రోధమును వహించిన వీరుడు సింహము వలె పరాక్రమించుచు అగ్నివలె తేజస్సులను విరజిమ్ముచు కరుణ సేనాధి సేనాధిపతి అయిన దూషణునిపై సైన్యము మీద అంతటా శర పరంపరను ప్రయోగించెను. అంతటా శత్రువులను భంగపరిచేడివాడు కరుని సేనానాయకుడైన దూషణుడు మిక్కిలి క్రుద్ధుడై పిడుగుల వంటి శరములను ఆ రాఘవునిపై వేసెను. సమరవీరుడైన శ్రీరాముడు మిగులు ఆగ్రహించిన వాడై దూషణు యొక్క మహాధనస్సును తన ఖడ్గముతో ముక్కలు గావించెను. మరియు నాలుగు బాణములతో వాని రథాశ్వములను నాలుగింటిని హతమనర్చెను. శ్రీరాముడు ఆ విధముగా తన పదునైన బాణములచే ఆ రథాశ్వములను కూల్చివేసిన పిమ్మట ఒక అర్ధచంద్రాకార బాణముతో రథసారథి శిరస్సును ఖండించెను. అనంతరము మూడు బాణములచే దూషణుని వక్షస్థలముపై దెబ్బతీసెను. ఆ దూషణుని ధనస్సు భంగము కాగా, రథము శిథిలము కాగా, అశ్వములు హతమైపోగా, సారథి నేలకూలగా అతడు ఎంతయో విజృంభించి పర్వత శిఖరము వంటి ఒక ఇనుప గుదియను చేతబట్టెను. ఆ పరిఘము చూచేడి వారికి గగురుపాటు కలిగించుచుండెను. అది బంగారు రేకులతో చుట్టబడినది. దేవతల సైన్యము కూడా మర్దించున దేవతల సైన్యమును కూడా మర్దించున్నది. అన్ని వైపులా వాడి అయిన ఇనుప ముండ్లతో ఒప్పుచున్నది. శత్రువుల వసతో క్రొవ్వుతో తడిసినది. వజ్రము వలె వజ్రాయుధము వలె కఠినమైనది, ప్రమాదకరమైనది. శత్రువుల పురద్వారములను ఛేదించున్నది. మహాసర్పం వలె శత్రువులకు భయమును గొల్పునది. అట్టి ఇనుపకట్ల గుదియను తీసుకుని మిగులు క్రూరుడైన ఆ దూషణుడు రణరంగమున రాముని మీదికి ఉరికెను. ఆ విధంగా తన మీదికి దూసుకొని వచ్చుచున్న దూషణుని యొక్క శౌర్య పరాక్రమ సూచకములైన ఆభరణములు గల రెండు భుజములను శ్రీరాముడు రెండు బాణములచే ఖండించెను.
అంతటా దూషణుని రెండు హస్తములు తెగిపోగా అపరిమిత ప్రమాణంలో ఉన్న ఇనుపకట్ల గుదియ రణరంగమున ఇంద్రధ్వజము వలె అతని చేతుల నుండి పడిపోయెను. రెండు భుజములను ముక్కలు ముక్కలు కాగా ధీరుడైన దూషణుడు దంతములు విరిగిన మదపుటేనుగు వలె నేల కొరిగెను. ఆ విధముగా రఘువీరుని చేతిలో నిహతుడైన నేలపాలైన దూషణుణ్ణి చూచి సమస్త ప్రాణికోటి బాగు బాగు అనుచు శ్రీరామునికి జేజేలు పలికిరి. తరువాతి భాగంలో ఈ వార్తను విని మరి కరుడు ఏం చేస్తాడో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.